ఆర్టీసీ ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరించకపోతే రాబో రోజుల్లో ఏదైతే నిరసనను ఉధృతం చేస్తామనేనని ఆర్టీసీ యూనియన్ నాయకులు స్పష్టం చేసిన పరిస్థితి. చిత్తూరు ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో ఆర్టీసీ యూనియన్ నాయకులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైతే గత రెండేళ్లుగా నిరుద్యోగ భృతి ఇవ్వని కారణంగా తామంతా కూడా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నాము. ఖచ్చితంగా నిరుద్యోగ భృతిని కూడా కల్పించాలి. అలాగే ఆర్టీసీ కార్మికుల న్యాయమైన కోరికలను కూడా తీర్చాలి అంటూ కూడా వీరంతా కూడా యూనియన్తో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టారు.
పిఆర్సీ ఏర్పాటు చేయాలి. పిఆర్సీ అమలు చేయాలి. పిఆర్సీ పిఆర్సీ నాలుగు సంవత్సరాల డిఎల్, ఉద్యోగుల అనా అనారోగ్య సెలవులు, ఉద్యోగుల అనారోగ్య సెలవులు, ఉద్యోగ అనారోగ్య సెలవులు, లేడీస్ లీవులు, లేడీస్ లీవులు.
నేషనల్ మజ్దూర్ యూనియన్ నేషనల్ మజ్దూర్ నేషనల్ మజ్దూర్ యూనియన్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఉపేంద్ర నాయకత్వం, ఉపేంద్ర నాయకత్వం. మజ్దూర్ యూనియన్, నేషనల్ మజ్దూర్ యూనియన్, నేషనల్ మజ్దూర్ యూనియన్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, శ్రమజీవుల ఐక్యత, కార్మిక ఐక్యత, శ్రమజీవుల ఐక్యత. పిఆర్సీ కమిషన్ వెంటనే, నాలుగేళ్ళు నాలుగు డిఎల్ వెంటనే.
జిందాబాద్ జిందాబాద్ మజ్దూర్ యూనియన్ జిందాబాద్ జిందాబాద్. ఐఆర్ నాలుగు డియాలను, నాలుగు డియాలను, నాలుగు డియాలను ఆగిపోయిన పిఆర్సీ కమిషనర్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వేతన సవరణ అయిపోయినప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తయినా వెంటనే ఐఆర్ ప్రకటించాలి. గవర్నర్పేట టూ డిపో టూ డిపోకి చెందిన ఎకరాలను నాలుగు పాయింట్ పదహైదు ఎకరాలని స్థలాన్ని నిలుపుదల చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంటు తరలించకుండా ఆపాలి. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను మంజూరు చేయాలి. మహిళలకు లీవు ఇవ్వాలి. నాలుగు సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలి.